కర్రీకండి 2 పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసాము. అలాగే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఇది ముప్పావు కేజీ చికెన్ అండి. ఆల్రెడీ ఇందులో మిర్చి, పసుపు, కారం అన్నీ కలిపేసేసి మ్యాగ్నేట్ చేసి పెట్టిందండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా సోక్ అవుతుంది. ఇందులోనే మిర్చి కూడా యాడ్ చేసాము. ఇది కర్రీ ప్రాసెస్ అండి. కర్రీ కోసం విడిగా ఇలా పెట్టుకున్నాం. సైజ్ టమాటాలండి మిక్సీలోకి, 2 మేము పెద్ద మిర్చి అండి. గ్రేవీ కోసం ఇది ప్యూరీ చేసుకోవాలండి మనం కర్రీలోకి. ప్రాసెస్ అండి. దీనికోసం మనం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నామండి. మీడియం స్పూనేనండి, కొంచెం పెద్దది. 2 స్పూన్స్ చూస్తున్నారు కదా, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. తర్వాత యాలకులు, చెక్క, లవంగా వేసుకోవాలండి. మసాలా మేము చాలా తక్కువ వేసి చేస్తున్నామండి. మనం ఆనియన్స్ వేసుకుంటున్నామండి. ఇందాక మీకు చూపించాను కదా, మీడియం సైజు 2 ఆనియన్స్ కట్ చేసామని. సో ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా ఇంట్లో గ్రైండ్ చేసిందేనండి. సో ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై మ్యాగ్నేట్ చేసి 1 అవర్ అయిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇది అందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసేస్తున్నామండి. ఇలాగా కుక్ అవ్వాలండి ఒక 5 మినిట్స్. వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత మనం విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఒక 2 విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఆల్రెడీ 5 మినిట్స్ కుక్ అయిందండి. ఇందులోకి మనం టమాటా ప్యూరీ కూడా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా ఉంది కదండి, పచ్చి కొబ్బరి మసాలా, అది యాడ్ చేయాలి. ఇది ఒక 4 స్పూన్స్ యాడ్ చేస్తున్నామండి కొబ్బరి మసాలా. ఇది పచ్చి కొబ్బరి మసాలా అంటే 4 స్పూన్స్ ఇప్పుడే మనం గ్రైండ్ చేసుకున్నది 4 స్పూన్స్ ఇది యాడ్ చేసాము. తర్వాత ఒక కప్పు ఆల్రెడీ ప్యూరీ మీకు చూపించాను కానీ ఒక కప్పు టమాటా పచ్చిమిర్చి చేసిన ప్యూరీ యాడ్ చేస్తున్నామండి ఇందులోకి. చేసిన తర్వాత మనం ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలండి. వాటర్ కన్సిస్టెన్సీ మనం చూసి యాడ్ చేసుకోవాలండి, గ్రేవీ మనం తినేదాన్ని బట్టి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నామండి. ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసామండి గ్రేవీ కోసం. 3 విజిల్స్ కర్రీ అయిపోయిందండి. ఇందులో గార్నిష్ చేసిన కొత్తిమీర మనం యాడ్ చేసుకుంటున్నామండి. సో యమ్మీగా గ్రీన్ చిల్లీ చికెన్ కర్రీ ready అయిపోయిందండి. హ్యాపీగా మనం తినేయచ్చు అనమాట.